ప్రైజ్ లార్డ్ అందరికీ. ఫిబ్రవరి నెల ఇరవై ఒకటో తేదీ అలసిన వానిని ఊరడించు మాటలు చదువుతున్నాను. ఈ దినం పుట్టినరోజు, పెళ్లి రోజు జరుపుకుంటున్న వాళ్ళందరినీ కూడా జీవాధిపతి రక్షకుడు యేసు ప్రభు సమృద్ధిగా దీవించునుగాక. నేను యెహోవా యొద్ద విచారణ చేయగా ఆయన నాకు ఉత్తరం ఇచ్చెను. ముప్పై నాలుగో కీర్తన నాలుగో వచనం. కీర్తన ముప్పై నాలుగు ఐదులో వారు ఆయన తట్టు చూడగా వారికి వెలుగు కలిగెను అని చదువుదుము. దీని అర్థం ఏమనగా వారు వెలుగుచు ప్రకాశించుచుండిరి. వారు ఆయన యొద్దకు రాకమునుపు వారి ముఖములు భయము, పాపపు గుర్తులతో సిగ్గుతో నిండియుండెను. ప్రతి ఒక్క పాపపు తలంపు, మాట లేక క్రియ నీ ముఖముపై వికారమైన సిగ్గుకరమైన గుర్తును తీసుకొని వచ్చును. ఆరంభములో దానిని నీవు చూడకపోవచ్చును గాని తరువాత అది కనబడును. వారు ఆయన తట్టు చూడగా వారికి వెలుగు కలిగెను అని దేవుని వాక్యము చెప్పుచున్నది. ఎవరు ఈ ప్రజలు? వీరు ఎవరనగా ఒకప్పుడు అవమానకరమైన వికారమైన ముఖములు గలవారై వారి యందు పాపపు నలుపు తప్ప మరేమీ చూడలేవు. అయితే ఇప్పుడు వారు ఆయనను చూచుట వలన వారి ముఖములు ప్రకాశించుచుండెను, అవి వెలుగుచుండెను. ఒక క్రొత్త పరలోక సౌందర్యము వారి ముఖముల మీదికి వచ్చెను. దేవుడిచ్చు ఈ సౌందర్యము సబ్బు కానీ, పౌడర్ కానీ, క్రీమ్ కానీ, లేక బంగారు వెండి నగలు ధరించడం ద్వారా కానీ రాదు. కొందరు ఎంత బుద్ధిహీనులుగా ఉందురు కదా, వారు అలాంటివి వాడుట ద్వారా తాము అందముగా ఉండగలమని తలంచుదురు. నిజముగా ఈ విధముగా వారు వికారముగా అగుదురు. కేవలము మన భయములు పోయి విశ్వాసము ద్వారా మనము కష్టములను జయించినప్పుడు దేవుని యొక్క మహిమతో ప్రకాశించు ముఖములు కలిగియుందుము. దావీదు యొద్దకు సనుగుచు గొనుగుచు విచార ముఖములతో వచ్చిన ప్రజలు చీకటి గల అదుల్లాము గుహలో కూడా దావీదు ముఖము ప్రకాశించుచుండుటను చూచిరి. వారు కూడా ప్రభువైపు చూచుటకు నేర్చుకొనిరి. వారి ముఖములు కూడా ప్రకాశించనారంభించెను. వారి ముఖములపై తమ దారిద్ర్యము రోగమునకు బదులు దైవిక మహిమ సౌందర్యములు ప్రకాశించుచుండెను. అదే కీర్తనలో నాలుగు, ఆరు, పదిహేడు, పంతొమ్మిది వచనములలో కీర్తనకారుడు అనేక శ్రమల ద్వారా వెళ్ళుచున్నట్లుగా చూచుదుము. అయితే అతడు ప్రభువు యొద్దకు వచ్చి ఆయనను చూచినప్పుడు భయములన్నిటి నుండి తప్పించబడెను.
అతని కష్టములు శ్రమలన్నీ మాయమైపోయెను. ఒకవేళ నీ మాటలు వినుటకు నాకు సహాయ సమయము, నాతో మాట్లాడుటకు నీకు సమయము ఉన్న ఎడల నీ కష్టములన్నీ నాతో చెప్పుదువు. అయితే వినుము, నీ కష్టములు నాకు చెప్పకుము. వాటిని నీ పొరుగువారితో కానీ ప్రసంగికులతో కానీ లేక ఏ ఒక్కరితోనైనను చెప్పకుము. వారు ఒకవేళ చేయగలిగినను వారు నీకు సహాయము ఏమాత్రమును చేయరు. ఈ దైవజనుడైన దావీదు తన స్నేహితుల యొద్ద ప్రయత్నించెను, కానీ వారు అతని ఎడల తప్పిపోయిరి. అతనికి తనను ఎంతో ప్రేమించు యోనాతాను అను స్నేహితుడు గలడు. అతడు రాజు యొక్క కుమారుడు. అతడు సహాయము చేయవలనని ప్రయత్నించినను అతడును చేయలేకపోయెను. మరియు ఇతర రాజుల యొద్దకు వెళ్ళినను వారు కూడా తప్పిపోయిరి. అంతమున అతడు తాను యెహోవా యొద్ద విచారణ చేసితినని చెప్పుచున్నాడు. మరొక విధముగా చెప్పవలెననిన అతడు ప్రభువును చూచెను. అప్పుడు అతడు ఇట్లు చెప్పెను, నాకు ఏ నొప్పి లేదు, ఏ బాధ లేదు, ఏ శ్రమలు లేవు, అవన్నీ పోయినవి. చూడుడి, ప్రభువు నాకు సహాయము చేసెను. నా భయములన్నిటి నుండి ఆయన నన్ను తప్పించెను. ఇంకను కొండ గుహలలో నివసించుచున్నను, ఇంకను అదే కష్టములలో ఉన్నను, ఇంకను సౌలు ద్వారా తరుమబడుచున్నను అతడు విశ్వాసం ద్వారా ఇట్లు చెప్పుచున్నాడు, నేను యెహోవా యొద్ద విచారణ చేయగా ఆయన నాకు ఉత్తరమిచ్చెను. నాకు కలిగిన భయములు, శ్రమలు, పరీక్షలు, కష్టములన్నిటి నుండి ఆయన నన్ను తప్పించెను. అదే రీతిగా ఆయన నిన్ను కూడా తప్పించును. ప్రైజ్ the lord అందరికీ. Thank you.